హాయ్ అండి, అందరు బాగున్నారా? ఈరోజు మినప పునుగులను ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మినప గుండ్లను లేదా మినపప్పును తీసుకొని బాగా వాష్ చేసుకొని పక్ నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. వాటిని అయితే మిక్సీ చేసుకోవాలి. మినపప్పుని బాగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. గ్రైండర్ ఉంటే ఇంకా మంచిదండి, చాలా మెత్తగా మంచిగా వస్తాయి గ్రైండర్లో. లేకపోయినా పర్లేదు, మిక్సీలో అయినా కూడా మిక్స్ చేసుకోవచ్చు. కాకపోతే బాగా మెత్తగా చేసుకోవాలి మిక్సీ. దానికి సరిపడా సాల్ట్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక ఐదు నుండి పది నిమిషాల పాటు బాగా మిక్స్ చేయాలన్నమాట. ఎంత మిక్స్ చేస్తే అంత మంచిగా వస్తాయి పునుగులు అన్నవి. నెక్స్ట్ వచ్చి ఒక పెద్ద ఆనియను, ఫోర్ పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క, కొన్ని వెల్లుల్లి, కరివేపాకు, పుదీనా, కొత్తిమీర కొంచెం తీసుకొని వాటిని చిన్న చిన్న ముక్కలు కట్ చేసి ఈ పిండిలో వేసుకోవాలి. వేసుకొని కొంచెం జీలకర్ర కూడా వేసుకొని ఈ ఉల్లిగడ్డలకు సరిపడా కొంచెం సాల్ట్ కూడా వేసి మిక్స్ చేసుకోవాలి బాగా. నెక్స్ట్ సుజీరా ఉంటుంది కదా, అంటే మన ఉప్మా రవ్వ ఉంటుంది కదా, అది కూడా ఒక చిన్న బౌల్లో ఒక సగం తీసుకొని ఈ పిండిలో వేసి బాగా మిక్స్ చేయాలన్నమాట, మొత్తం కలిసే వరకు. లేదా వన్ అవర్ పాటు పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత ఒక కళాయి పెట్టేసుకొని ఆయిల్ వేడి చేసుకొని ఇంకా పునుగులు అయితే వేసుకోవాలన్నమాట. ఇవి చిన్నగా వేసుకోవచ్చు, కొంచెం పెద్దగా వేసుకోవచ్చు, మన ఇష్టం అండి. మన ఇష్టం వచ్చిన సైజులో వేసుకోవచ్చు పునుగులు అన్నవి. ఇంకా ఆయిల్ అయితే వేడైంది, నేనైతే పునుగులు వేస్తున్నా. ముందైతే నేను కొంచెం పెద్ద సైజులోనే వేసిన పునుగులు. అంటే మనం వేసిన దానికన్నా ఆయిల్ ఫ్రై అయ్యేటప్పుడు కొంచెం పెద్దగా అవుతాయి పునుగులు అన్నవి. వేసిన తర్వాత నెక్స్ట్ ఏం చేసిన అంటే, నేను ముందు సోడా ఉప్పు అయితే వేయలేదు, ఫస్ట్ వాయికి వేయలేదు, తర్వాత వేసిన సోడా ఉప్పు. కాకపోతే సోడా ఉప్పు అయితే ఏంటంటే బాగా ఆయిల్ పీల్చుకుంటుంది. సోడా ఉప్పు వేయకుంటేనే బాగుంది నా అభిప్రాయం ప్రకారం అయితే. కాకపోతే సోడా ఉప్పు వేస్తే బాగా ఇట్లా చిన్న చిన్నగా వేసినా కూడా బాగా పెద్దగా మంచిగా ఉబ్బుతున్నాయిలే కానీ ఆయిల్ మాత్రం బాగా పీల్చుకుంటుంది అన్నమాట. అట్లా పునుగులన్నీ వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా వేయించుకోవాలి పునుగులని. ఇవి ఫస్ట్ సారి వేసినాయి అన్నమాట, చూపిస్తా చూడండి. నెక్స్ట్ మనం సోడా ఉప్పు వేసినాకనైతే ఇట్లా వేయంగానే ఇట్లా పెద్ద పెద్దగా అయిపోతూ ఉంటాయి. ఆయిల్ కూడా బాగా పీల్చుకుంది. ఇట్లా మనం పునుగులనైతే చేసుకొని తింటే హెల్త్కి చాలా మంచిది. శనగపిండి అలాగే బియ్యం పిండితోనే, గోధుమ పిండితోనే, మైదా పిండితో చేసుకునే కన్నా ఇట్లా మినప పప్పుతోనే ఇట్లా పిండితో చేసుకుంటే హెల్త్కి చాలా మంచిది, బలం కూడా.
అట్లా చేసుకొని మా కొంచెం కింద ఫ్రై అయ్యే వరకు అట్లా కాల్చుకున్న తర్వాత నెక్స్ట్ బాగా ఇట్లా తిప్పేసుకోవాలి వాటిని. కొంచెం అతుక్కపోతాయి. వాటిని ఇట్లా విడివిడిగా చేసుకొని అట్లా రెడ్ మనకు కలరు బాగా రావాలి, తెలుస్తుంది అన్నమాట, గోల్డెన్ కలరు. కొంచెం ఫ్రై అయ్యాక తీసేసుకోవాలి. అంతే అండి, చాలా ఈజీ ఈ మినప పునుగులు అనేవి చేసుకోవడము. అట్లా తీసి పక్కన పెట్టుకోవాలి. అయితే ముందైతే ఎక్కువ ఆయిల్ అయితే పీల్చలేదు. నెక్స్ట్ ఆయిల్ ఇంకా చూడండి ఇవి ఎంత పెద్దగా ఉన్నాయో, వీటికి బాగా ఆయిల్ పీల్చింది. అందుకే నేను ఏం చేసిన అంటే ఒక ఇంక గిన్నెలో తీసుకున్న తర్వాత ఆయిల్ బాగుందనేసి నేను టిష్యూ పేపర్లో తీసుకొని గిన్నెలో టిష్యూ పేపర్లో ఒక మూడు నాలుగు కింద వేసి మళ్ళీ మినప పునుగులు అనేసి పైన కూడా టిష్యూస్ పెట్టి మూత పెట్టిన. అట్లయితే టిష్యూ అన్నవి ఆయిల్ని బాగా పీల్చుకున్నాయి అన్నమాట. ఒకవేళ మీరు చేసుకుంటే సోడా ఉప్పు వేయకుండానే చేసుకోండి. ఇట్లా అట్లా బాగున్నాయి కానీ ఆయిల్ అయితే బాగా పీల్చుకుంటుంది, అది హెల్త్కి మంచిది కాదు కదా, అందుకనేసి. ఒకవేళ మీకు వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి, thank you for watching. చూడండి నేను ఎలా చేశానో చూపించిన, అంతే. మీరు కూడా ట్రై చేసి చూడండి. Thank you, thank you so much.